బాలారిష్ట యోగాలు వీటిని ఏ విధంగా పరిశీలించాలి? బాలారిష్టం అంటే ఆ పుట్టిన శిశువు నెలల వయసు నుంచి సుమారుగా ఆరేడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా వాళ్ళ యొక్క ఆయుర్దాయం పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, ఇది గ్రహాలు ఏం చెప్తున్నాయి, వీటిని ఏ రకంగా పరిశీలించి విశ్లేషించి నిర్ణయించుకోవాలి. బాలారిష్ట యోగము సాధారణంగా ఆయుర్దాయం అనేటటువంటిది ఇంతకుముందు వీడియోలో చెప్పినటువంటిదే. ముప్పై ముప్పై మూడు సంవత్సరాల ప్రాంతం వరకు అల్పాయుర్దాయం లోపు మరణించినట్టయితే, అరవై అరవై మూడు ఆ ప్రాంతం అయితే మధ్యమ ఆయుర్దాయం, ఎనభై ఎనభై ఐదు ఆ ప్రాంతం అయితే అది పూర్ణ ఆయుర్దాయం. ఎనభై ఐదు సంవత్సరాలు దాటి నూట ఇరవై సంవత్సరాల దాకా అంటే సుమారుగా మొత్తం తొమ్మిది గ్రహాల యొక్క దశలన్నీ కూడా గడిచినట్టయితే, తొమ్మిది గ్రహాల దశలన్నీ కలిపినట్టయితే మొత్తం నూట ఇరవై సంవత్సరాలు అంటే అన్ని గ్రహాల దశలు ఆ వ్యక్తి అనుభవించడం, ఇది దీర్ఘాయుర్దాయం. నూట ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా బతికిన వాళ్ళు ఉన్నారు, అది విపరీత ఆయుర్దాయం. ఈ ఆయుర్దాయాలన్నింటికీ అతీతంగా పుట్టినటువంటి వయస్సులో చిన్న వయస్సులో ఉండగానే నెలల వయసు నుంచి సుమారుగా ఆరేడు సంవత్సరాల వయసు లోపల కనుక మరణించినట్లయితే బాలారిష్ట యోగాలు. ఇవి ఎలా నిర్ణయించాలి? గ్రహముల యొక్క స్థితిని అనుసరించి నిర్ణయించాలి జాతక చక్రంలో. ఇక్కడ గ్రహముల యొక్క స్థితి అంటే అర్థం ఏమిటి? మొత్తం తొమ్మిది గ్రహాలు కూడా నైసర్గిక శుభులుగాను నైసర్గిక పాపులుగాను విభజించుకుని రవి, కుజ, రాహు, శని, కేతు ఈ ఐదు గ్రహాలు పాపగ్రహాలు అవుతాయి, నైసర్గిక పాపులు అవుతాయి. తర్వాత గురు, శుక్ర ఇవి నైసర్గిక పూర్తి శుభులు. చంద్రుణ్ణి తిథిని అనుసరించి, ఆ తర్వాత బుధుణ్ణి యుతిని అనుసరించి శుభత్వ పాపత్వాన్ని నిర్ణయించి జాతక చక్రంలో అప్పుడు బాలారిష్టాన్ని గురించి పరిశీలించాలి. అంచేత దీంట్లో ప్రధానంగా బాలారిష్టాన్ని పరిశీలించడం నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు రెండు కూడా వస్తాయి. నైసర్గిక పాపుల విషయంలో సందేహం లేదు. శుభత్వం విషయంలోనే ఎప్పుడైనా ఏ జాతక చక్రానికైనా ఏ ఫలితం చెప్పవలసి వచ్చినా సరే శుభత్వం విషయంలో ముఖ్యంగా ఈ చంద్రబుధుల విషయంలోనే చాలా జాగ్రత్తలు తీసుకుని పరిశీలించిన తర్వాత కానీ నిర్ణయించడానికి వీల్లేదు, శుభత్వ పాపత్వాలను పరిశీలించిన తర్వాత కానీ. అందుచేత బాలారిష్టానికి సంబంధించి కూడా అంతే. అల్ప ముప్పై, మధ్యమ అరవై మూడు, పూర్ణ ఎనభై మూడు, దీర్ఘ నూట ఇరవై సంవత్సరాలు, విపరీత నూట ఇరవై సంవత్సరాలు పైబడినటువంటిది. ఆయుర్దాయ విషయంలో ఏ ఆధిపత్యము కలిగినను నైసర్గిక శుభులకు కేంద్ర స్థితి ఆయుర్వృద్ధి, నైసర్గిక పాపులకు కేంద్ర స్థితి ఆయుక్షీణం.
జాతక చక్రంలో ఈ నైసర్గిక పాపులకు కానీ శుభులకు కానీ ఏ ఆధిపత్యం పట్టింది అనేటటువంటి సమస్య కాదు. వాడు నైసర్గిక శుభుల పాపుల. ఈ శుభులు పాపులకు సంబంధించి కేంద్ర స్థితిలో కనుక శుభులు ఉన్నట్టయితే ఆయుర్దాయ విషయంలో ఇది ఆయుర్దాయమునకు వృద్ధి. ఇక్కడ కేంద్ర స్థితి అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానములు. ఈ స్థానముల్లోనే నైసర్గిక పాపులు ఉన్నట్టయితే ఆయుర్దాయ క్షీణం. అంచేత ఆయుర్దాయన బలం కలిగించేటటువంటి ఇక్కడ ఆధిపత్యముతో నిమిత్తం లేదు. ఇక్కడ పదాన్ని గమనించాలి. ఏ ఆధిపత్యం పట్టిందో, కేంద్రాధిపత్యమో కోణాధిపత్యమో లేక పాపాధిపత్యం అనేటువంటి సంబంధం కాదు. నైసర్గిక శుభుల పాపుల ఈ విషయాన్ని గమనించాలి. నైసర్గిక శుభులైనటువంటి వాళ్ళు కనుక కేంద్ర స్థితిలో ఉంటే అది ఆయుర్దాయానికి మంచిది, బాలారిష్ట దోషాలు తక్కువ ఉంటాయి. అదే కనుక ఈ కేంద్ర స్థితిలో నైసర్గిక పాపులు ఉన్నట్టయితే బాలారిష్ట దోషాలు హెచ్చుగా ఉంటాయి. తర్వాత తృతీయ షష్ఠ స్థానము ఆయుర్వృద్ధి, శనికి మాత్రం మూడు ఆరు కంటే ఎనిమిది పదకొండు స్థానాలు ఆయుర్దాయానికి శుభం. ఇక్కడ శని నైసర్గిక పాపి అది అదే పాపి విషయం ప్రత్యేకించి గమనించాలి. మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు స్థానాలు పాపస్థానాలు. వీటిల్లో పాపస్థానాల్లో పాపికి మామూలుగా అయితే ఆయుర్దాయానికి శుభమే. అయితే శని విషయంలో మూడు ఆరు స్థానంలో స్థితమైనటువంటి శని కంటే ఎనిమిది పదకొండు స్థానంలో స్థితమైనటువంటి శని వల్ల ఆయుర్దాయానికి బలం, బాలారిష్ట దోషాలు తగ్గుతాయి శని విషయంలో ఇది. తర్వాత నైసర్గిక శుభులకు పాపులకు కూడా పదకొండవ స్థానం ఆయుర్వృద్ధి. ఇక్కడ కేంద్రాలు ఉంటే ఆయుక్షీణం, ఈ శుభులుంటే ఆయుర్వృద్ధి. ఈ రకంగా కాకుండా మొత్తం జాతక చక్రం పన్నెండు స్థానాల్లోనూ పదకొండవ స్థానంలో నైసర్గిక శుభులైనా పాపులైనా ఎవరైనా ఎంత ఎక్కువ ఉంటే బాలారిష్ట దోషాలు అంత తగ్గుతాయి. అంచేత లాభంలో ఉండేటువంటి గ్రహాలు ఎప్పుడు కూడా ఆయుర్దాయపరంగా శుభమే. అది లాభస్థానంలో ఉండేటువంటి గొప్పతనం అది. తర్వాత ఆయుర్దాయం ఒక లగ్న అష్టమ తృతీయ అధిపతుల బలము ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయుర్దాయాన్ని నిర్ణయించేటప్పుడు లగ్నాధిపతిని చూడాలి, అష్టమాధిపతిని చూడాలి, తర్వాత తృతీయ అధిపతిని చూడాలి. మారకాన్ని పరిశీలించేటప్పుడు వ్యయాధిపతిని చూడాలి, సప్తమాధిపతిని చూడాలి, ద్వితీయాధిపతిని చూడాలి. అందుకే మారక స్థానాల లక్షణాల గురించి చెప్పినప్పుడు చెప్పాను. మారక స్థానాన్ని పరిశీలించేటప్పుడు వ్యయాధిపతి అంతకంటే ఎక్కువ బలంగా, సప్తమాధిపతి అంతకంటే ఎక్కువ బలంగా ద్వితీయాధిపతి. కానీ మారకాన్ని నిర్ణయించడానికి ముందు ఆ వ్యక్తి ఆయుర్దాయ బలం ఎంత, ఈ ఆయుర్దాయ బలం నిర్ణయించిన తర్వాత కానీ మారకం జోలికి వెళ్ళకూడదు. ముందు అసలు మనిషికి ఎంత ఆయుర్దాయం ఉంది, ఇది ఏది చెప్తుంది? లగ్నమం చెప్తుంది, అష్టమం చెప్తుంది, తృతీయం చెప్తుంది. ఈ మూడు స్థానాల నుంచి ఆ ఆధిపత్య ఆ గ్రహాల నుంచి పరిశీలించి చెప్పాలి. ఇది అయిన తర్వాత అప్పుడు దీనికి సంబంధించినటువంటి మారకం గురించి చూడాలి. చేత ముందే మారకం గురించి చూడటం కాదు, ఆయుర్దాయ నిర్ణయం జరిగిన తర్వాత అప్పుడు ఏ దశ అంతర్దశలో మారకం కలుగుతుంది, ఆ ఆధిపత్య అవ్యయాధిపత్య సప్తమాధిపత్య ద్వితీయాధిపత్య వీటిలో ఉండేటువంటి బలములు, మారక బలత్వము, ఈ విషయాలన్నీ.
తర్వాత కేంద్రంలో పాపగ్రహములు, మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో నైసర్గిక శుభులు బాలారిష్టమునకు కారణం. ఇంతకుముందు చెప్పబడింది కదా, కేంద్ర స్థానాల్లో కనుక నైసర్గిక పాపులు ఉన్నట్టయితే అది బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మూడు ఆరు ఎనిమిది పన్నెండు పాపస్థానాల్లో కనుక నైసర్గిక శుభులు ఉన్నట్టయితే బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఇవి. ఎప్పుడు కూడా ఖచ్చితంగా బాలారిష్టం జరుగుతుంది అని చెప్పడానికి కుదరదు. ఇక్కడ చాలా అంశాలు పరిగణలో తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా రాశి చక్రంతో పాటు అంశ చక్రంలో ఉండేటువంటి గ్రహాలు కూడా పరిశీలించిన తర్వాత కానీ నిర్ణయం తీసుకోవడానికి కుదరదు. బాలారిష్ట దోషాలు రాశి చక్రంలో హెచ్చుగా ఉన్నా అంశ చక్రంలో కనుక లేకపోయినట్టయితే స్వల్పమైనటువంటి అరిష్ట దోషాలతోటి ఆ లక్షణాలు కలిగి అవి తప్పించుకునేటువంటి మార్గం ఉంటుంది. చాలా అంశాలు ఉంటాయి ఇది. తర్వాత బలహీన చంద్రుడు లగ్న కేంద్ర స్థితి బాలారిష్టం. ఇక్కడ వాక్యం జాగ్రత్తగా గమనించండి. చంద్రుడు, ఈ చంద్రుడు నైసర్గిక శుభత్వమా నైసర్గిక పాపత్వమా, ఇది ఒక అంశము. చంద్రుడు బలమైన వాడా బలహీనమైనటువంటి వాడా, ఇది రెండవ అంశం. మొదట చంద్రుడు శుభత్వ పాపత్వాలని అమావాస్యకి అటు ఐదు రోజులు ఇటు ఐదు రోజులు ఉండేటువంటి స్థితిని బట్టి ముందు చంద్రుడి యొక్క శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి. నైసర్గిక శుభుడే అయినట్టయితే ఈ శుభునకు కేంద్ర స్థితి బలము, ఆయుర్వృద్ధి. కానీ ఇక్కడ చంద్రుడు శుభుడే అయినా అంటే ఈ రకంగా అమావాస్యకు అటు ఐదు రోజులు పుట్టకపోయి ఉన్నట్టయితే, మంచి శుభమైన పౌర్ణమి ప్రాంతంలో జన్మించి ఉన్నట్టయితే, ఆ నక్షత్రం చంద్రుడు ఉండేటువంటి నక్షత్రం ఏది, అసలు మనం ఏ నక్షత్రంలో పుట్టాం, ఏ పాదంలో పుట్టాం, దాన్ని అనుసరించి చంద్రుడు మన నక్షత్రంలో స్థితి, దీన్ని ఆధారంగా చేసుకుని ఆ నక్షత్రం ఏ రాశిలో ఉంది, ఆ రాశిలో చంద్రుడు ఎన్ని భాగములు భుక్తమై ఉన్నాడు, ఇది చంద్రుడి యొక్క బలం. అందుచేత బాలారిష్టాన్ని నిర్ణయించడానికి కేంద్ర స్థితి చంద్రుడు ఉండినప్పటికీ ఆ చంద్రుడు శుభత్వమా పాపత్వమా ఒకటి, రెండవది ఎంత భాగములు భుక్తమై ఎంత బలము కలిగి ఉన్నాడు. బలహీనమైనటువంటి గ్రహము ఆయుర్దాయనే వస్తుంది. అందుచేత గురు, శుక్ర, బుధ, చంద్రుడు ఈ నాలుగు నైసర్గిక శుభగ్రహాల్లో చంద్రుడిని ప్రత్యేకించి చెప్పడం జరిగింది బాలారిష్టానికి అవకాశం ఉండేటువంటిది. అందుచేత ఈ చంద్రుడు నైసర్గిక శుభత్వం కలిగి ఉండాలి, అంటే అమావాస్యకి ఐదు రోజులు అటు ఐదు రోజులు పుట్టుండకూడదు. రెండవది ఈ చంద్రుడి యొక్క బలము అధికముగా ఉండాలి. ఇక్కడ ఇది ఆ చంద్రుడు పాపే బలం అధికముగా ఉన్నా అది కూడా నష్టమే. చాలా అంశాలను ఈ రకంగా పరిశీలించి విశ్లేషించాలి తప్ప ఏ ఒక్క అంశాన్ని విడిచిపెట్టి చూసి విడిచిపెట్టకూడదు. తాత్కాలికంగా పై పైన చూసేసి చెప్పినట్టయితే బాలారిష్ట దోషం ఉందన్నా తప్పే, లేదన్నా తప్పే. అంత విశ్లేషణ, సూక్ష్మ విశ్లేషణ అవసరం.
తర్వాత నైసర్గిక పాపులు మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానముల్లో స్థితమై, నిజానికి మూడు ఆరు పన్నెండు స్థానాలు నైసర్గిక పాపులకి శుభత్వమే. కేంద్రంలో ఉంటే శుభత్వం కాదు ఆయుర్దాయానికి, ఇవి శుభత్వమే అయినప్పటికీ కేంద్ర కోణ లాభములలో కనీసం ఒక్క నైసర్గిక శుభుడైనా ఉండాలి. కేంద్రాలంటే ఒకటి నాలుగు ఏడు పది, కోణాలంటే ఐదు తొమ్మిది, లాభస్థానం పదకొండు. ఈ స్థానములలో కనీసము ఒక్క నైసర్గిక శుభుడైనా ఉన్నట్టయితే బాలారిష్ట దోషముల యొక్క స్థితి తగ్గుతుంది. నిజానికి మూడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో నైసర్గిక పాపులకు శుభమే. దానితో పాటుగా నైసర్గిక శుభత్వం కలిగినటువంటి ఈ గ్రహాలు ఈ స్థానంలో ఉంటే బాలారిష్ట దోషాలు తగ్గుతాయి. తర్వాత లగ్నంలో నైసర్గిక పాపి ఆ పాపి ఉండి అధిక గ్రహములు వ్యయంలో ఉన్న, లగ్నంలో నైసర్గిక పాపులు ఉండి వ్యయ స్థానంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ అధికమైనటువంటి మిగిలిన ఆ పాపులు ఉన్నట్టయితే బాలారిష్ట దోషాలు హెచ్చుగా ఉంటాయి. ఇది అష్టమంలో శని ఉండినను కేంద్ర కోణములలో ఒక్క నైసర్గిక శుభుడు లేకపోయినను బాలారిష్టమే. దీని అన్నిటి ద్వారా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే నైసర్గిక పాపులు ఏ రకంగా ఏ స్థితిలో ఎలాగైనా ఉండని ఆ పాపుల యొక్క స్థితిని బట్టి బాలారిష్ట దోషాలు హెచ్చుగా ఉంటాయి. ఈ బాలారిష్ట దోషాలు తగ్గించేటటువంటివి అవకాశాలు తక్కువ ఉండేటటువంటివి కేంద్ర కోణ లాభస్థానాల్లో నైసర్గిక శుభులు ఈ స్థానాల్లో ఎన్ని ఎక్కువ ఉంటే అంత బాలారిష్ట దోషాలు తగ్గుతాయి. ఇది తర్వాత ఏ జాతకునికైనాను లగ్న అష్టమ వ్యయాధిపతుల దశను జనన కాలమందు కలిగిన ఆ యొక్క దశలు గడచు వరకు ఆయుర్దాయమును నిర్ణయింపరాదు. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇప్పుడు కూడా పుట్టి పుట్టకంతో జాతక చక్రాన్ని చూపించేసి ఎంత ఆయుర్దాయం ఉందో చెప్పు, మనిషి ఎలాంటి వాడు అవుతాడో చెప్పు, ఏ రకమైన స్థితి పుట్టకంతో ముందు జాతక చక్రం రాసేయడం, ఫలితాలు చూసేయడం. ఆయుర్దాయం విషయంలో అది కూడదని చెప్పబడింది జాతక శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం. లగ్న అష్టమ వ్యయాధిపతుల దశలు జనన కాలమందు వచ్చిన, ఇక్కడ లగ్నాధిపతి దశ మనం పుట్టినప్పుడు ఏదో ఒక దశలో అయి ఉంటుంది. మనం ఏ నక్షత్రంలో పుట్టామో ఆ నక్షత్రాన్ని అనుసరించి ఏ గ్రహ దశ నడుస్తుంది, ఆ గ్రహము లగ్నాధిపత, అష్టమాధిపత, వ్యయాధిపత. ఇక్కడ ఇది ఆ దశలు గడిచే వరకు కూడా ఆయుర్దాయ నిర్ణయం చేయకూడదు, అసలు ఆయుర్దాయం చూడనే కూడదు. ఇది తర్వాత బాలారిష్టములు పట్టినప్పుడు లగ్న అష్టమ వ్యయాధిపతుల దశలు రాకపోయినా అది కూడా బాలారిష్టమే. బాలారిష్ట దోషాలు ఈ అంశాల నుంచి పరిశీలిస్తున్నప్పుడు బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పుట్టినటువంటి శిశువుకి లగ్నాధిపతి దశ కానీ అష్టమాధిపతి దశ కానీ వ్యయాధిపతి దశ కానీ కనుక జరుగుతూ ఉన్నట్టయితే, అది వెళ్ళిపోయినట్టయితే బాలారిష్ట దోషాలు చాలా వరకు తొలగిపోయినట్టే. ఇది కూడా పరిగణలో తీసుకోవాలి. నిజానికి ఈ బాలారిష్ట దోషాల గురించి వీడియో చేయమని ఈ వీడియోలు చూసేటువంటి ప్రేక్షకుల్లో ఎవరో ఒకరు అడిగినట్టు, దాంతోపాటుగా ఆయన ఈ పూజల గురించి, తర్వాత శాంతుల పరిహారాల గురించి కూడా అడిగారు. నిజానికి ఈ బాలారిష్ట దోషాలకి సంబంధించి ప్రత్యేకించి శాంతులు, పూజలు ఇవి చేయడం వల్ల గ్రహాలు వాటి యొక్క స్థితిని గతిని మార్చుకోవు. ఒకవేళ నిజంగా చేసినా ఇప్పుడు కూడా బాలారిష్ట దోషంలోకి సంబంధించినటువంటి తీవ్రత రాశి చక్రము, రాశి చక్రమును అనుసరించి అంశ చక్రము రెండింటినీ పరిశీలించాలి. ఈ శాంతులు పూజలు చేసినప్పుడు బాలారిష్టం కలిగినటువంటి ఆ శిశువుకి చేసినప్పుడు ఒకవేళ కనుక అవి పరిహరింపబడినట్టయితే శాంతులు పూజలు చేయడం వల్ల ఈ ఫలితం మనకి దక్కిందని చెప్పి సంతోషిస్తారు. కానీ నిజానికి జరిగేటువంటిది అది కాదు. ఈ గ్రహముల యొక్క దశ అంతర్దశలు అదే చెప్పబడింది ఇక్కడ. లగ్నాధిపతి కానీ, అష్టమాధిపతి కానీ, వ్యయాధిపతి కానీ ఈ దశముల యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఆ దశల్లోనే వాటి యొక్క ప్రభావం చూపిస్తుంది. దీంతో పాటు కూడా అంశచక్రాన్ని కూడా పరిశీలించాలి. కనుక అంశచక్రంలో కనుక శుభమైనట్టు ఉన్న ఆ స్థితిలో ఉన్నట్టయితే గ్రహాలు ఈ దశ తప్పి ఆ లగ్న అంశచక్రంలో ఉండేటువంటి గ్రహముల యొక్క దశలు వచ్చినప్పుడు ఈ ఈ బాలారిష్ట దోషం తొలగించబడుతుంది. కానీ మనం ఏమనుకుంటాం, ఈ శాంతులు పరిహారాలు చేయడం వల్ల ఇది పరిహరించబడుతుందని అనుకుంటాం. నిజానికి జరిగేటువంటిది అది. కనుక ఈ శాంతులు పరిహారాలు అనేటటువంటి నమ్మకానికి సంబంధించింది. ఇది ఎవరి నమ్మకాలు వాళ్ళవి. చేయడం వల్ల పరిహరించబడుతుందంటే ఏ పుట్టలో ఏ పాముందో అనుకునేటువంటి స్థితి మంది. అందుచేత చేయడం వల్ల నష్టమేం లేదు, కానీ దానివల్ల మాత్రం అవి పరిహరింపబడవు. దానికి కారణాలు విరిగా ఉంటాయి. ఈ రాశి చక్రంలో ఉండేటటువంటి గ్రహములు ఇచ్చేటటువంటి ఈ బాలారిష్ట దోషాలే అంశచక్రంలో కనుక ఆ గ్రహాలే అంత బలంగా లేనప్పుడు ఆ గ్రహముల యొక్క దశ అంతర్దశల్లో ఈ దోషం పరిహరింపబడుతుంది. ఈ విషయాన్ని గ్రహించాలి. నమ్మకాన్ని అనుసరించి శాంతులు పరిహారాలు ఏ రకంగా చేసుకున్నా దానివల్ల నష్టం ఏమీ కాదు, ఆర్థిక పరంగా నష్టపోవడం తప్ప. ఇది ఈ విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. ఇది బాలారిష్టానికి సంబంధించినటువంటి అంశములు.